నేను తిట్టాలని తిట్టను, నాకు పనులే అవసరం లే. ఇప్పుడు నేను వీరాభిమానిగా ఉన్న ఒక మనిషిని రే కొడక నీ ఎంత చూస్తా నిన్ను 2024లో మీరేంటి సార్ మీ ఎజెండా ఏంటని మీడియాలో ఒక ప్రశ్న ఇస్తే పీకేని పవన్ కళ్యాణ్ని 2024లో ysrcp ప్రభుత్వాన్ని జగన్ని కుప్పకూల్చడమే జనసేన లక్ష్యం అన్నాడు. నాకు అసలు మైండ్ పోయింది, వీడు మంచోడా లేకపోతే వీడు వాడు బాలగాడి కంటే వీడికి ఎక్కువ పిచ్చి ఉన్నట్టుంది, వీడిని తీసుకుపోయి పిచ్చాసుపత్రిలో చేర్పించాలని. ఒక రాజకీయ నాయకుడు నీ ఎజెండా ఏంటి, నీ మేనిఫెస్టో ఏంటి అని చెప్తే అధికార పక్షంలో ఉన్న 151 మంది ఎమ్మెల్యేలు ఉన్న గొప్ప మనిషిని కొలుస్తావా? కనీసం నీ అమ్మ నువ్వు 2 సీట్లు పోటీ చేసావు, ఒక్క సీటు కూడా గెలుచకుండా చోట దద్దంలాగా 2 సీట్లు ఓడిపోయి నీ కొడుకు ఎవడో నువ్వు చెప్పుకోలేని దిక్కుమాలిన పరిస్థితిలో ఉండి నువ్వు ఎదుట నీకు 100 బొక్కలు పెట్టుకొని కింద నువ్వు ఎదుటి మనిషికి బొక్క అని చెప్పి నువ్వు అసలు సాఫీగా ఆయన గవర్నమెంట్ ఆయన నడుపుకుంటా పోతా అంటే కనీసం వీడు పిచ్చి కుక్క, వీడు మాట్లాడిన సీఎం గారు కనీసం చెవుదాకా కూడా పోనీరు, హ్యాపో తీసేయమని తిడతారు. మా మదర్ కూడా ఊరుకోరు, ఎందుకు రానాడు బూతులు మాట్లాడుతాం. నేను మమ్మీకి ఒకటే చెప్పేసిన, మా చూడు ఈ మాట మాట్లాడాడమ్మా, తప్పే వాడు మాట్లాడటం, మరి నీకెక్కడ లేదు నువ్వు మాట్లాడతావు, తట్టుకోలేకపోయినామా కోపం వచ్చేసింది అనేసిన, అయిపోయా కథం.
ఇట్లా చెప్పుకుంటారు ఇక.
చెప్పుకునేదేముంది, నిన్ను ఇప్పుడు తిడతా, భయంకరంగా తిడతా, నా కోపం వచ్చింది, నువ్వు కోపం వచ్చి ఇప్పుడు ఇందా నుంచి కింద పెట్టి కాలే మాటలు మాట్లాడుతున్నావు, ఇంకొద్దిసేపు అంటే నీకు పంబ రేగిపోద్ది, నీకు మామూలుగా రాగదు నీకు పంబ. మరి నాకు కాలింది, నేనేం చేయాలి అది చేస్తావు, నువ్వు చేసి కూడా నువ్వు చేస్తావు చెయ్యి. యాడికెళ్ళి ఇప్పుడు నేను ఇబ్బంది పడ్డా నీ వల్ల, నాకు నొప్పి కలిగింది, గ్యారంటీ దానికి రియాక్షన్ ఉంటుంది.
కానీ అంత అసాధారణం కదన్నా అంత ఈజీగా రెస్పాండ్ అవ్వడం అనేది.
Borugadda anil ఇక్కడ ఓన్లీ వన్ పీస్ అంతే కదా మరి.
యాంటిక్ పీసా? ఓకే అన్న. అండ్ ఇంకోటి ఏంటంటే మేము కొంతమంది ysrcp లీడర్లను ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో వాళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఏదేమైనప్పటికీ వచ్చే ఎన్నికల్లో 175 స్థానాలకు గాను 175 స్థానాలు మావే, మేము 175కే ప్రయత్నిస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. కాకపోతే ఎమ్మెల్యేలలో తిరుగుబాటు మొదలైంది అనుకోవచ్చా ఇప్పుడు శ్రీధర్ రెడ్డి తోటి?
శ్రీధర్ రెడ్డి అనేవాడు ఒక బచ్చ, ఒక లుచ్చ. జగన్మోహన్ రెడ్డి గారికి గెలుపు అనేది జేబులో ఉంది, గెలుపు అనేది ఆల్రెడీ జేబులో ఉంది. గెలుపు కోసం రేపు ఎలక్షన్ ఉండదు. 175కి 175 స్థానాల కోసమే మేము కష్టపడినా అందరు కష్టపడినా జరిగేది. ఆల్మోస్ట్ ఆల్ 151 సీట్లు జగన్మోహన్ రెడ్డి గారి జేబులో ఇప్పుడు ఉన్నాయి. Still he is the chief minister of Andhra Pradesh till 2024, till election. Still he is having 150 seats inside the pocket. టీడీపీలో ఒక నలుగురు ఐదుగురు వచ్చారు, మొత్తం 154 ఏమో సీట్లు ఉండే మన చేతిలో. 160 సీట్లు పెద్ద పాకెట్లో ఉండే ఇప్పుడు. రేపు ఎలక్షన్కి పోయినా, ఇప్పుడు ఎలక్షన్కి పోయినా. టీడీపీ వాళ్ళు ఏం చేస్తున్నారు?
అక్రమంగా సంపాదించుకున్న డబ్బుతో రాయల్ సెల్యూట్ మందులు రిసార్ట్స్లో కూర్చుకొని అన్నీ బిసికించుకొని అన్నీ చికించుకుంటున్నారు. ఎవడన్నా సరే కాన్స్టిట్యున్సీలో పనిచేసేవాడు ఎవడన్నా ఉన్నాడా? కాన్స్టిట్యున్సీలో ఒకవేళ పని చేస్తే నారా లోకేష్కి పప్పుగానికి పాదయాత్రకి తమిళనాడు నుంచి జనం తోలాల్సిన అవసరం ఏంది? చంద్రబాబు నాయుడు ఏ రోజైతే మీడియా ముందుకు వచ్చి ఏడ్చాడో ఆ రోజే టీడీపీ పార్టీ మొత్తం చచ్చిపోయింది. ఒకటే విషయం చెప్తా ఉన్నా మీకు, 175కి 175 స్థానాలు గెలిచేదానికోసమే ఎవడు కష్టపడినా కష్టపడేది. Already winning pocket Jaganmohan Reddy గారి విన్నింగ్ పాకెట్గా ఉంది. This is what Jaganmohan Reddy గారిని ఎలా ఫేస్ చేయాలో తెలియక క్యారెక్టర్ అసాసినేషన్ చేసే మాటలు. ఇప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు విషయం మాట్లాడుతున్నారు. వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపారు? ఎవరు ప్రభుత్వంలో చంపారు? ఎవరు ప్రభుత్వంలో చంపారండి?
అది చంపించింది ఫలానా అని చెప్పేసి వాళ్ళు అంటుంటారు కదా.
వివేకానంద రెడ్డి గారిని ఎవరు ప్రభుత్వం ఉండగా ఎవరు ముఖ్యమంత్రి ఉన్నారు అప్పుడు? వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు.
బాబు గారు ఉన్నారు,
ఆ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేసింది ఆదినారాయణ రెడ్డి, బీటెక్ రవి. ఎవడో వచ్చి చంపిపోతే దాన్ని అవినాష్ రెడ్డి పైన రుద్దటం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం పైన రుద్దటం, ఇవన్నీ ఏంటంటే శాతగాని దద్దమ్మలు చేసే పనులు. దానికి వేరే వాళ్ళు ఎవరో కొంతమంది ఆర్జ్యం పోశారు. ఏమైతే జగన్మోహన్ రెడ్డి గారు బొచ్చేమని ఊడిందా? చంద్రబాబు నాయుడు హయాంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగితే ఆ రోజు నువ్వు సిబిఐకి ఎందుకు ఇలా? నువ్వు మొగోనివి అయితే అప్పటికి నీకు 6 నెలలు టైం ఉంది, 3 నెలలు 4 నెలలు టైం ఉంది. ఇంకా నువ్వు మొగోనివి అయితే సీఎంకి సిబిఐకి ఇవ్వాలి కదా. నువ్వు సిట్టు విచారణ వేసావు, సిట్టు విచారణ వేసిన వెంటనే ఇద్దరు డిఎస్పీలు మార్చావు. ఎందుకు మార్చావు? నీ అధికారమే ఉంది. జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి మంత్రిగా ఉన్నాడు, బీటెక్ రవి ఎమ్మెల్సీగా ఉన్నాడు. నీ తొత్తులు, నీ డిఎస్పీలు, నీ పోలీసులు, నీ ఎస్పీలు ఉన్నారు కడప జిల్లా మొత్తం. ఆ పొద్దు జగన్మోహన్ రెడ్డి కడపకు వస్తే కనీసం ఎస్కార్ట్ ప్రొవైడ్ చేసే పరిస్థితి కూడా లేవు, ఓన్ ఎస్కార్ట్తో పోయిన పరిస్థితులు ఉన్నాయి. నీ హయాంలోనే వివేకానంద రెడ్డి గారు మర్డర్ జరిగితే దాన్ని దేవుడే చూసుకుంటాడు, సిట్టు విచారణ వేసినాము, ఎవరు దోషులైతే వాళ్ళు దానికి న్యాయం, ఎవరికైనా సరే న్యాయం అనేది ఒకటే, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సిట్టు విచారణ వేయడం జరిగింది. సిబిఐకి ఇచ్చారు. సిబిఐ ఏం చేసింది? అవినాష్ రెడ్డిని పిలిచి ఎంక్వైరీ చేసింది, చిన్నాయన కాబట్టి. దానికి తమ్నైల్స్, ఆ ఎల్ఎం సాంబగాడు ఏం పెడతాడు, అయిపోయింది, దొరికిపోయాను అవినాష్ రెడ్డి. యాడికెళ్ళి దొరికిపోయేది? ఇదే విధంగా మాట్లాడుతూ ఉంటే చెప్తున్నా, జనమే త్వరలో ఆ TV5 ఒకటి, 99 టీవీని ఒకటి, ఏబిఎన్ గాడిని ఒకటిని, వెంకటకృష్ణ గారిని ఒకటిని, ప్రజలే స్వచ్ఛందంగా పెట్రోల్ పోసుకొని డీజిల్ పోసుకొని వచ్చి స్టూడియోలు ముట్టడిస్తారు. కుక్కల్ని కొట్టినట్టు కొట్టి, ఎందుకంటే వీళ్ళు స్టూడియోల నుంచి ఎలాగపోతారు కదా, రోడ్డు మీదే కారు తోలుకుంటూ పోవాలిగా, చాపర్లో ఉన్నాయి వీళ్ళకి లేవు కదా, దొరకరా? వెంకటకృష్ణ ఇంటికి పోడా, ఈ ముండల స్వామి గారి ఇంటికి పోడా, ఇప్పుడు రాధాకృష్ణ గారి ఇంటికి పోడా?
ఒకటే చెప్తున్నాను వినండి, ప్రజాగ్రహానికి గురైనాడు ఎవడైనా సరే ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్గా చంద్రబాబు నాయుడు చూపించవచ్చు. ఇంకా దాన్ని శృతి మించితే శ్రీలంకలో ఏమైంది చెప్పండి, ఏమైంది? పరిగెత్తాడు లేదా ప్రెసిడెంట్? అదే పరిస్థితి ఇక్కడున్న ఈ ఎల్లో మీడియా మొత్తానికి త్వరలో నా గతి పట్టిందని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తాను.
అనిల్ అన్న, అంటే మొత్తానికి అంటే నేను మీతో వ్యక్తిగతంగా మాట్లాడిన విధానానికి కావచ్చు, లేకపోతే మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన సమయంలో మిమ్మల్ని అబ్జర్వ్ చేసింది ఏంటంటే, నా పర్సనల్గా నేను చెప్తున్నా, ఒక బూతులు మాట్లాడడం మినహాయించి you are a perfect leader, అంటే ఒక యూత్కు ఆదర్శంగా ఉండబోతున్నారని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నా. Thank you అన్న, thank you so much మాకు ఇంతసేపు మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు thank you అన్న. అండ్ ఫైనల్లీ ఒక చిన్న ర్యాపిడ్ ఫైర్ అన్న, నేను కొంతమంది నేమ్స్ చెప్తా, వాళ్ళ గురించి మీరు వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వాలి. రెడీ అన్న? ఇక మీరు ఆరాధించే లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి స్టార్ట్ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు.
Blessed by the mighty hand of God Almighty like a King David.
Bharatamma.
Blessed sister, blessed wife, blessed mother, blessed for Andhra Pradesh and Jaganmohan Reddy అన్న.
Chandrababu Naidu.
420 చీటర్, డాఫర్, లుచ్చ, లఫంగి, లత్కోర్.
లోకేష్.
పప్పు, దద్దమ్మ. చంద్రబాబు నాయుడికి దేవుడిచ్చిన పెద్ద శాపం నారాలోకి.
పవన్ కళ్యాణ్.
రేపిస్ట్, ముండల ముఠాకురోడు, సొంత బిడ్డలకి తండ్రి అనే ఐడెంటిటీ లేని చేతగాని దద్దమ్మ, పిల్లల్ని ఏలుకుంటున్న చేతగాక పరాయి మగాళ్ళకు వదిలిపెట్టిన దగురుబాచి, రెండు చోట్ల ఓడిపోయిన లుచ్చ, లఫంగి, loafer.
Anil Kumar Yadav.
Missile, dynamite, fully loaded missile అది కూడా.
Sridhar Reddy. తెలంగాణకు వస్తే KCR.
Man with golden heart, nice person, intellectual, entrepreneur, upcoming chief minister of Telangana state.
KTR. Modi.
Great personality, leader of the nation.
Rahul Gandhi.
Bada Pappu, good good personality.
Amit Shah. Sharmilamma.
Blessed sister, blessed daughter of Dr. YSR, blessed mother, and the future CM of Telangana state.
Borugadda Anil.
Blessed man by the mighty hand of God and దేవుని కృపను బట్టి దేవుడు ఏది ఇస్తే దానిలో ఒదిగిపోయే మనిషిని, జగన్మోహన్ రెడ్డి గారికి వీర విధేయుణ్ణి, వీరాభిమాని. Message to Signature audience and followers, I wish all the best to Signature Studios and MD గారు. ఈ సిగ్నేచర్ స్టూడియోస్ని ఆంధ్రప్రదేశ్లో కూడా తీసుకురావాలని, నిజ నిర్ధారణ కలిగిన న్యూస్ని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందించాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నేను మీ Borugadda Anil Kumar signing off.
Thank you, thank you so much అన్న.